కొత్తపల్లి మండలం, కాకినాడ జిల్లా అండి, రమణక్కపేట. చింతపల్లి శేషారత్నం అండి ఈవిడ పేరు. భర్త చచ్చిపోయి వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్ అప్పటి నుంచి పెన్షన్ అనేది లేదండి ఈవిడికి. అయితే ఈవిడ పెన్షన్ లేకపోయినా ఈవిడకి తినడానికి ఏమి లేదండి. ఎవరొకళ్ళు సహాయం చేసి కొంచెం పెట్టడం, చూడడం అలా చూస్తున్నాం మేము ఇంటి చుట్టూ ఉండే వాళ్ళు అందరం. ఈవిడ కానీ ఒక మక్క లేదండి. అలాగా పట్టుకోవడంలో అలాగా కొంచెం సెట్ అయ్యి కొంచెం అటు ఇటు నడుస్తుంది అంతేనండి. కానీ అన్ని కూర్చుని చేసుకుంటుంది పనులు అన్నీ. ఇంటి చుట్టూ ఎవరు వాళ్ళు చూస్తారండి. వీడికి ఏమి లేదు, తినడానికి కూడా ఏమి లేదండి. వీళ్ళ కోళ్ళు కూడా చనిపోయే సంవత్సరం అవుతుందండి. వాళ్ళ కొడుకు గట్రా కాళ్ళు ఆసిపోయి అతను గట్రా మరి ఇదిగా ఉంటాడండి. ఇద్దరు అబ్బాయిలండి ఈవిడికి, ఇద్దరు మనవలు. ఆ మనవలే వండి పెట్టడం చేయడం అన్ని వీళ్ళ ఈవిడికి వాళ్ళే చూస్తారండి. ఎవరు ఆడవాళ్ళు గట్రా ఎవరో చూస్తలేదండి. ఆ సంటి పిల్ల పొద్దున్నే నాలుగింటికి లేచి వాళ్ళ వంటలు చేసుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళి వచ్చి ఈవిడ అలా చూసుకుంటున్నారండి. బాత్రూమ్ కూడా వెళ్ళడానికి అవకాశం లేదండి ఈవిడికి. అందు గురించి ఈవిడికి మరి ఏదోలా పెన్షన్ ఇవ్వాలండి. మరి వంగ గీతని చెప్తారండి, మేము చెప్తున్నామండి.